బాపు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన 16వ డివిజన్లోని చిల్డ్రన్ పార్క్, సాయిబాబా గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. అదేవిధంగా 2024లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఏ డివిజన్కి వెళ్లినా ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందన్నారు. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది డెవలప్మెంట్ అని, ఆ డెవలప్మెంట్ని నేను మంత్రిగా పనిచేసిన సమయంలో నెల్లూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. ప్రధానంగా దోమలు లేని నగరంగా మార్చేందుకు under ground drainage system, Indian రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ఇలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టానన్నారు. 2019లో ఎలక్షన్ కోడ్ రావడం కారణంగా 10% పనులు మాత్రమే మిగిలిపోయాయన్నారు. అయితే వాటిని కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయకుండా అలానే వదిలేయడం దారుణమన్నారు. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా వదిలేసిందని ఆరోపించారు.
ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. అది నేను చెప్పలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఈరోజు ఎక్కడ డిస్కషన్ జరిగినా డెవలప్మెంట్ మీద డిస్కస్ చేస్తున్నారు. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది వాళ్ళ యొక్క డెవలప్మెంటే. ఒక సిటీ అన్న తర్వాత ఆ నగరానికి కావాల్సిన మౌలిక వసతులు చేయటం ప్రభుత్వం బాధ్యత. 2014 నుంచి 19 దాకా మేమేదైతే వర్క్ చేసామో తెలుగుదేశం పార్టీలో, వాటిల్ని యాక్చువల్గా వీళ్ళు ఈరోజు గుర్తు చేస్తున్నారు. ఈరోజు ఈ అపార్ట్మెంట్లోకి వస్తే ఇక్కడ చేసిన పార్కులు, రోడ్లు చేస్తూ ఇంకా ఏమంటున్నారంటే ఆ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయండి సార్, దోమలు లేని నగరం అవుతుంది అంటున్నారు. ఖచ్చితంగా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఫస్ట్ చేయబోయేది ఏంటంటే under ground sewerage. Under ground sewerage ఇంకొక 15% వీలుంది. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వటమే, ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి లైన్స్ వేసి మొత్తం చేసాం, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటం. అదేవిధంగా ఎక్కడైతే చిన్న చిన్న రోడ్లు మిగిలిపోయింది, పెద్ద రోడ్లన్నీ కవర్ చేసాం. నిన్న పెన్నా రివర్ కట్ట మీద పోతే, సార్ నెల్లూరులో పెద్ద పెద్ద రోడ్లు వేశారు, మాకు చిన్న రోడ్డు అయితే 3 అడుగులు, 4 అడుగులు, 2 అడుగులు కొన్ని రోడ్లు అయితే ఖచ్చితంగా అవన్నీ చేస్తాం. ఒకటే, ఒక నగరం అంటే ఆ నగరకు కావాల్సిన మౌలిక వసతులు చేయటం మున్సిపాలిటీ బాధ్యత, ప్రభుత్వం బాధ్యత. 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా నెల్లూరు సిటీని భారతదేశంలో one of the best smart సిటీగా చేయడం జరుగుతుంది. Thank you.